గొప్ప వ్యక్తుల్లో ఉండే ఒక ఆరు అద్భుతమైన అనుభవాలు ఏమి అని చెప్పి చెప్తే, వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకుంటారు. ఎప్పుడు కూడా ఒక డెసిషన్ తీసుకు ముందు ఆలోచన చేసి తీసుకుంటారు. రెండోది, వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళ సంతోషాన్ని దాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నం చేసుకుంటారు. మూడోది, వాళ్ళను వాళ్ళు సంతోషంగా పెట్టుకునేసి ఒంటరిగా ఉండి ఏదైనా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. వాళ్ళు ఈ కుంచిత స్వభావంతో కాకుండా ఓపెన్ మైండెడ్నెస్తో ఉండి వాళ్ళు ప్రతి ఒక్కదాన్ని దీర్ఘంగా ఆలోచన చేసి అర్థం చేసుకుంటారు. వాళ్ళు ప్రతి ఒక్కదాన్ని నిశితంగా గమనించి ఆనందంగా వాళ్ళ ఉద్దేశాన్ని ప్రకటిస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రాబ్లం గురించి ఆలోచన చేయరు, సొల్యూషన్ గురించి ఆలోచన చేస్తారు. వాళ్ళు ప్రతి ఒక్క దాంట్లోనూ వాళ్ళ యొక్క అద్భుతాన్ని, ఆనందాన్ని సృష్టించుకునేసి ఈ ఆరును వాళ్ళ శక్తిగా.